జై దుర్గామాత. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా దుర్గాదేవిని కోరుకుంటున్నాను. మా వీడియో చూడగానే లైక్ చేయండి. దుర్గాదేవి అనుగ్రహం మీకుంటుంది. మీ సమస్యలన్నీ వంద శాతం తీరుతాయి. దుర్గాదేవి నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. అయితే అమ్మవారికి చాలామంది మాలాధారణ చేస్తారు. ఆ మాలాధారణ చేసిన తరువాత వారు ఎలాంటి నియమాలు పాటించాలి, అలాంటి నియమాలు పాటిస్తే వారు కుబేరులు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే మాల వేసుకొని నియమాలు తప్పితే చాలా ఇబ్బందులు పడతారు. ఆ నియమాలు ఏంటో చెప్తాను, వినండి.
దుర్గాదేవి జ్యోతిష్యాలయం ప్రేమ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహం కాకపోయినా మీపై చేతబడి జరిగిన ఎటువంటి సమస్యకైనా ఈ గురువుగారిని సంప్రదించండి. ఈ అఘోరా గురువుగారు వంద శాతం పరిష్కారం చూపగలరు.
దుర్గాదేవి మాల వేసుకుంటే చాలా మంచిది. ఆ కుటుంబానికి మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. మాల అనేది అమ్మవారి మీద మనకున్నటువంటి భక్తిని చాటి చెప్పడానికి చాలామంది మాల ధరిస్తూ ఉంటారు. చాలామందికి మాల ధరించిన తరువాత వారు ఎలాంటి నియమాలు పాటించాలి అన్నది కొంతమందికి తెలియకపోవచ్చు. అయితే చెప్తాను, ఈ వీడియోలో పూర్తిగా వినండి. దుర్గాదేవి మాల ధరించిన తరువాత మొదటగా వారు వేడి వేడి నీళ్ళ స్నానం అన్నది చేయకూడదు. స్నానం చేసిన ప్రతిసారి తల స్నానమే చేయాలి. బాత్రూమ్కి వెళ్ళినా తల స్నానం చేయాలి. చేసి మళ్ళీ వస్త్రాలు మార్చుకోవాలి. ప్రతిరోజు మొదటి నియమం, ప్రతిరోజు అమ్మవారి యొక్క అఖండ జ్యోతి దగ్గర ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మనం పాల్గొనాలి. అమ్మవారి భజనలో ముఖ్యంగా మనం పాల్గొని అమ్మవారి భజన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలి. అలాగే మైలింటికి పోకూడదు. కుటుంబంలో కూడా ఎవరైనా ఇంటికి దూరంగా ఉన్నారు అంటే వారిని వేరే ఇంటికి పంపించి ఇల్లు శుభ్రం చేసుకొని మనం ఉండాలి. లేదంటే మనమే వేరొక చోట ఉండాలి. ఆ ఇంటి వైపు కూడా మనం వెళ్ళకూడదు. తరువాత వచ్చి కుటుంబంలో కానీ ఎవరు కూడా మాంసాహారం అన్నది కానీ మద్యం కానీ ఇలాంటి ఏవి కూడా ఏ పదార్థాలు కూడా పట్టుకోకూడదు. చాలామంది మాల వేసుకొని తంబాకు లాంటివి ఇలాగ కొన్ని చేస్తూనే ఉంటారు. నేను చాలా గమనించాను. అలాగ చేయడం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవడం తప్పించి వేరేది లేదు. ఖచ్చితంగా దుర్గాదేవి అమ్మవారికి ఆగ్రహం ఎక్కువ. నియమాలు జాగ్రత్తగా పాటించాలి. కన్యస్వామిలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ కన్యస్వాములు వారు ఏది వారికి కోపం అన్నది కూడా అధికంగా వస్తుంది. ఆ కోపాన్ని చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. రెండోది, కన్యస్వాములు ముఖ్యంగా ఎక్కువగా నిద్రపోకూడదు. ఉదయం పూట అసలు నిద్రపోకూడదు. వారికి పీడకళ్ళు, చెడ్డ కళ్ళు లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కన్యస్వాములు ఏది పడితే అది అడగకూడదు. ఎందుకంటే కన్యస్వాముల మీద దైవం ఉంటుందని గురుస్వామి చెప్తాడు. కాబట్టి ఆ మాలాధారణలో చాలా జాగ్రత్త వహించాలి. ఇలాగే కటిక నేల మీద పడుకోవాలి. ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. అలాగే ఎక్కువ ఉదయం పూట కూడా నిద్రించడం లాంటి పనులు చేయకూడదు. నిత్యం అమ్మవారి ధ్యాసలో ఉండాలి. సినిమాలు, తర్వాత ఫోన్లలో కూడా ఇతర వీడియోలు ఏవి చూడకూడదు. ఏది చూసినా అమ్మవారికి సంబంధించింది, ఏది చూసినా అలాగే చేయాలి. మాల అంటే ఒక మనిషి నిజాయితీగా, స్వచ్ఛంగా, అబద్ధం ఆడకుండా ధర్మంగా బ్రతకడమే అమ్మవారి యొక్క మాలకు ఉద్దేశం. ఈ పదకొండు రోజుల నియమాలు కొంతమంది నలభై రోజులు, కొంతమంది నూట ఎనిమిది రోజులు చేస్తారు. ఈ నియమాలు చేసిన తర్వాత ఇదే విధంగా మన జీవితం అలవాటు పడుతుందని మనకి ఆ దుర్గాదేవి, ఆ అమ్మవారు మనకి ప్రతి ఒక్కరికి ఈ మాలాధారణ గురించి చెప్పారు. హిందూ ధర్మం అన్నది చాలా గొప్పది. ప్రతి ఒక్క మనిషి నిజాయితీగా ఉండటం, మాంసాహారం, చెడు అలవాట్లకు దూరంగా ఉండటం, చక్కని భోజన అలవాట్లు, చక్కగా ఉదయం లెగటం, ఇలాంటివి ప్రతి మనిషి జీవితంలో కావాలి. ధర్మం, సత్యం, న్యాయం ఇవన్నీ కూడా మాలాధారణలో ఉన్నవాళ్ళు తప్పక పాటిస్తారు. ఈ మాలాధారణ అయిపోయిన తర్వాత కూడా ఇలాంటివి అలవాటు అవ్వాలని మన పెద్దలు, గురువులు మనకు మాలాధారణ గురించి ఎక్కువగా చెప్తారు. ప్రతి ఒక్కరూ మాల వేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పదకొండు రోజుల్లో జరిగే అద్భుతాలు చూడండి. మీరందరూ కూడా మాల వేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా అమ్మవారు మీకు చక్కటి ఫలితాలను ఇస్తుంది, మంచి ఐశ్వర్యాన్ని, అనుకున్న జీవితాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మాలాధారణ చేయండి. జై దుర్గా మాతాకి జై.